Hello friends, welcome back to my channel. ఈరోజు మె ఆంధ్ర ప్రదేశ్ medical services recruitment board regular ప్రాతిపదికన అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. Assistant professor clinical one thirty, assistant professor non clinical sixteen, assistant professor super speciality seventy four. విభాగాలు general medicine, radiology, gynaecology, anaesthesia, general surgery, emergency medicine, radiation therapy, ophthalmology, paediatrics, hospital administration తదితరులు. క్వాలిఫికేషన్ సంబంధిత విభాగంలో ఎండి, ఎంఎస్, డిఎన్బి, డిఎం, ఎంసీహెచ్తో పాటు పని అనుభవం ఉండాలి. వయసు ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై రెండు ఏళ్ళ మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఐదేళ్ళు, దివ్యాంగులకు ఐదేళ్ల సడలింపు ఉంటుంది. ఎంపిక, విద్యార్హత, అనుభవం మొదలైన వాటితో దరఖాస్తు ఫీజు జనరల్ అభ్యర్థులకు రెండు వేలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, దివ్యాంగులకు పదిహేను వందలు. ఆన్లైన్ దరఖాస్తు జనవరి ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు స్వీకరిస్తారు. ఏమైనా డౌట్స్ ఉంటే ఈ లింక్ లింక్ ఓపెన్ చేయండి, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎవరికైనా జాబ్ కావాలని ఇంట్రెస్ట్ ఉంటే జాబ్ మేళ అయితే పడ్డది సెవెన్న. హన్మకొండ నగరం ములుగు రోడ్డులోని ప్రభుత్వ ఐటీఐ కళాశాల ప్రాంగణంలో ఈ నెల ఏడున ఉద్యోగ మేళ నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ మంగునూరి చందర్ సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. హైదరాబాద్కు చెందిన స్టాండర్డ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఐటీఐ ఫిట్టర్, వెల్డర్ పూర్తి చేసిన అభ్యర్థులు ఉద్యోగాలు కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. అర్హత గల అభ్యర్థులు ఉదయం పదిన్నర గంటలకు కళాశాల ప్రాంగణంలో హాజరు కావాలని సూచించారు. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.